ఎలాంటి కొరత లేదు. కానీ కొన్ని దుష్ప్రచారాల వలన ప్రజల్లో కొంచెం పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయ్యి ఒకరికొకరు మాట్లాడుకోవడం, మౌత్ టాక్ రాదేమోనన్న భయంతో కొంచెం అనవసరంగా ప్యానిక్ క్రియేట్ అవుతుంది. దాని గురించి తర్వాత ఎక్కడైనా యూరియా డైవర్షన్ జరగకుండా సరిగ్గా రైతులకి అందజేసేటట్లు, వాళ్ళకు కూడా ఏ ధర అయితే ఉందో ఆ ధరకే వాళ్ళకి అందజేసేటట్లు ప్రభుత్వం, పోలీస్ అన్ని చర్యలు తీసుకుంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులతో కూడా ఇంటరాక్ట్ చేశాము. అందరూ ఆల్మోస్ట్ మూడు గంటలకు వచ్చినట్లున్నారు. అందరూ రెగ్యులర్గా వాళ్ళకి అవసరమైన యూరియా తీసుకుపోతున్నారు. ఎక్కడా ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ఒకవేళ ఎక్కడైనా రైతుకు పొరపాటున ఇబ్బంది జరిగింది, మీ దగ్గర ఎవరైనా ఎక్కువ వసూలు చేస్తున్నారు ఏదైనా ఉంటే మీరు వన్ వన్ టూకి ఇమీడియట్లీ ఫోన్ చేస్తే పోలీస్ కూడా ఖచ్చితంగా స్పందిస్తారు. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి తోడుగా పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్సో మీ మీకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి దుష్ప్రచారాలు మీరు నమ్మద్దు. కొన్నిసార్లు ఏమీ లేని దాన్ని ప్యానిక్ క్రియేట్ చేసి కొన్నిసార్లు అది మార్కెట్ శక్తులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు. అట్లాంటి వాటిని మాయలో పడద్దు మీరు. సఫిషియంట్ యూరియా అవైలబిలిటీ ఉంది. కలెక్టర్ గారు మేము రెగ్యులర్గా మాట్లాడుతున్నాము, సీఎం గారు కూడా రివ్యూ చేస్తున్నారు. చాలా రాష్ట్రాల కంటే బాగుంది మన దగ్గర యూరియా. సో మీరు టెన్షన్ పడద్దు. అండ్ అధి అగ్రికల్చర్ అధికారులు, సైంటిస్టులు చెప్పినట్లు ఎంత మోతాదులో వాడతారో అంత మోతాదులో అవసరమైనంత వరకు మన న్యాచురల్ జీరో ఫార్మింగ్ ఇట్లా మంచి పద్ధతుల్లో అగ్రికల్చర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ చెప్పినా కూడా దానికి పోలీసులు చర్యలు తీసుకుంటారు. అలాంటి కేసులు కూడా పెట్టడం జరిగింది. చిన్న చిన్న వేరియేషన్స్ ఉన్నప్పుడు కూడా క్రిమినల్ కేసులు తీసుకునేంత గట్టిగా చర్యలు తీసుకుంటున్నాము. ఇంకొకటి, రైతులకి ముఖ్యంగా నేను పోలీస్ తరపున విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఆక్వాకల్చర్ కానీ మన అగ్రికల్చర్ కూడా చాలా మంది ఈ విత్తనాలు కొనేటప్పుడు లేకపోతే ఫర్టిలైజర్స్ కొనేటప్పుడు తక్కువకు వస్తుందనో లేకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు కొంతమంది మోసగారులు ఉంటారు. అట్లాంటి మోసకారుల దగ్గర ఆథరైజ్డ్ లైసెన్స్ లేని వాళ్ళ దగ్గరకు కొనవద్దు. కొంతమంది ఇట్లాంటి ఫేక్ విత్తనాలు, ఫేక్ ఫర్టిలైజర్స్ లాంటివి తయారు చేసే ముఠాలు కూడా ఉంటాయి. అలాంటి ముఠాలను బారిన పడద్దు మీరు. అలాంటి వాళ్ళు మీకు ఎప్పుడైనా మీ నోటీస్కి వస్తే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్.